Raithe Raju raithe Raju raithe Raju.
మనం ఇప్పుడు నిజామాబాద్ జిల్లా వర్ణి మండలం శ్రీనగర్ గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రైతు హర్ష గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్, మీరు ఏం చదివారు సార్?
నేను ఎంబీఏ డిస్కంటిన్యూ చేశాను సార్.
మీరు డిస్కంటిన్యూ చేశారా? అంటే ఎందుకు సార్? అంటే
ఎంబీఏ వరకు చదివి ఆపేశాను, డిస్కన్ డిస్కంటిన్యూ మధ్యలో ఆపేశాను.
ఆపేశారు. ఎక్కడ జాబ్ చేసేవాళ్ళు?
నేను హైదరాబాద్లో జాబ్ చేశాను సార్.
జాబ్ చేసి
తర్వాత అక్కడ ఉండి ఫ్యామిలీ ఫ్యామిలీ దగ్గర ఉండాలన్న ఉద్దేశంతో జాబ్ మానేసి ఇక్కడికి వచ్చాను. వచ్చి డైరీ ఫామ్ పెట్టుకున్నాను సార్. ప్రస్తుతం నేను చేసుకోవాలి చేసుకుంటున్నాను.
మీ సొంత కాళ్ళపైన మీ ఊర్లోనే మీరు డైరీ ఫామ్తో ఇది అవుతున్నారు. అంటే డైరీ ఫామ్ ఇంత చదువుకొని నేను డైరీ ఫామ్ పెడుతున్నా అనే ఫీలింగ్ ఏం లేదు?
లేదు సార్, లేదు, మా పని మేము చేసుకుంటున్నాం సార్.
హ్యాపీగా. ఓకే. ఎన్ని ఆవులు ఉన్నాయి?
దాని సాటిస్ఫాక్షన్. ఆరు ఉన్నాయి సార్.
ఆరు ఉన్నాయి మీకు ఆవులు.
అవును,
ఇప్పుడు ఈ ప్రోడక్ట్ మీరు Aditya chelated Aditya mineral mixture ఎప్పటి నుంచి వాడుతున్నారు సార్?
టూ మంత్స్ అయింది సార్.
టూ మంత్స్ వాడుతున్నారు. ఎలా ఉంది సార్ ప్రోడక్ట్?
బాగుంది సార్ ప్రోడక్ట్, బాగుంది.
ఏం గమనించారు మీ ఆవుల్లో గేదెల్లో?
ఆవులు ఆవులు షైనింగ్ వచ్చాయి సార్. ప్లస్ పాలు, ఎస్ఎన్ఎఫ్, ఫ్యాట్ మూడు పెరిగాయి సార్.
పెరిగింది.
పెరిగింది.
మీరు ఎక్కడ పోస్తారు సార్ పాలు? బయట హెరిటేజ్ డైరీలో.
హెరిటేజ్ డైరీలో పోస్తాం సార్.
ఇది వాడిన తర్వాత వాడకముందు మీ కేంద్రంలో ఏమైనా డబ్బులు పెరిగాయా?
పెరిగాయి సార్. లీటర్కి వచ్చేసి రెండు నుంచి మూడు రూపాయలు పెరిగాయి సార్. బాగుంది.
ఓకే ఓకే. ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్లో ఎలా తేడా ఉంది సార్?
ఫ్యాట్ పెరిగింది సార్. ఫ్యాట్ ఒక మూడు నాలుగు పాయింట్లు పెరిగింది సార్. ఎస్ఎన్ఎఫ్ కూడా ఒక నాలుగు పాయింట్ల వరకు పెరిగింది.
పెరిగింది. ఓకే.
ఇంతకుముందు ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ రాక బాగా ఇబ్బంది పడేవాళ్ళం. ఆవు పాలలో గేదె పాలు మిక్స్ చేసి పోయడం చాలా ఇబ్బంది అయ్యేది.
ఇబ్బంది అయ్యేది.
ఇది వాడడం మొదలుపెట్టిన తర్వాత అవసరం రాలేదు సార్. బాగుంది.
ఇంతకుముందు ఏమైనా ప్రోడక్ట్ వాడారా సార్? ఇది వాడకముందు వాడలేదు, డైరెక్ట్ ఇదే వాడారు.
వేరేది వాడలేదు సార్, వాడలేదు, మిక్చర్ వాడలేదు, ఇదే వాడారు.
మీరు ఎలా కనుక్కున్నారు సార్? ఇది ఎలా తెలిసింది?
మా ఊర్లో సురేంద్ర అన్న అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన చెప్పాడు సార్ నేను వాడుతున్నాను, బాగుంది ప్రోడక్ట్, ట్రై చేయండి అని చెప్పారు.
ఓకే
చూద్దామని ఫస్ట్ చిన్నది ఒక ఐదు కేజీల బ్యాగ్ తెప్పించుకున్నాము.
ఓకే సార్.
వాడడం బాగుంది, అందుకని ఇప్పుడు ట్వంటీ కేజీస్ తెప్పించుకున్నాం.
ట్వంటీ కేస్కి వచ్చారు. ఇవి ఆకలి ఎలా వేస్తుంది సార్? గడ్డి బాగా తింటున్నాయి.
ఇది వేయడం మొదలు పెట్టాక గడ్డి దానా బాగా తింటున్నాయి సార్. దానాలో ఇది కలిపిన తర్వాత దానా కూడా బాగా తింటున్నాయి. ఇంతకుముందు సగం తినేవి వదిలేసాయి.
రోజుకి ఎంత పెడుతున్నారు సార్ ఇది?
రోజు దీనికి hundred hundred grams sir.
Sir, ఇది పెట్టడం వల్ల మీ ఆవులకు ఆరోగ్యం ఎలా ఉంది?
ఆవులు బాగున్నాయి సార్, యాక్టివ్గా ఉన్నాయి, మేత అవి బాగా తింటున్నాయి, బాగున్నాయి సార్. టైంకి హీట్కి వస్తున్నాయి.
ఇంతకుముందు హీట్కి వచ్చేటివా? రా మిస్ అయ్యేదా?
ఇంతకుముందు హీట్కి వచ్చాయి కానీ సార్, వచ్చాయి కానీ ఇంజక్షన్ చేయగానే ఎమ్మటే కట్టేవి కాదు. ఇది వాడడం మొదలు పెట్టాక ఒకసారి ఇంజక్షన్ చేయగానే కట్టేస్తున్నాయి ఎమ్మటే
కట్టేవి కట్టేస్తున్నాయి. ఓకే ఓకే. హీట్ కరెక్ట్గా వస్తున్నాయి.
వస్తున్నాయి సార్.
ఓకే ఓకే. ఇది వాడడం వల్ల మీకు జ్వరాలు ఇవన్నీ కూడా ఏమి రాకుండా డాక్టర్తో పని లేదు.
లేవు సార్, ఏం లేవు ఇప్పుడు ప్రస్తుతానికైతే డాక్టర్తో పని లేదు. ఇప్పుడైతే బాగున్నాయి సార్. ఇది వాడడం మొదలుపెట్టిన తర్వాత బాగున్నాయి
ఓకే ఓకే సార్, ఇది మీరు కేంద్రంలో అంతకుముందు లీటర్ ఎంత పోసేవాళ్ళు సార్?
సార్. అది ఫ్యాటీ ఎస్ఎన్ఎఫ్ని బట్టి వచ్చేది. ఇది పోయడం మొదలుపెట్టిన తర్వాత ఫ్యాటీ ఎస్ఎన్ఎఫ్లో తేడా ఉంది. అమౌంట్ కూడా ఒక మూడు రూపాయల వరకు లీటర్కి మూడు రూపాయల నుంచి నాలుగు రూపాయల వరకు ఎక్స్ట్రా వస్తున్నాయి వస్తుంది
ఎక్స్ట్రా వస్తుంది. ఓవరాల్గా మంత్లో ఎంత ఇన్కమ్ వస్తుంది సార్ పెరిగింది
మంత్కి వచ్చేసి మనం పా పాలు పోసిన దాన్ని బట్టి సార్.
పాలు వస్తుంది దాన్ని బట్టి. ఓకే ఓకే సార్, ఇప్పుడు ఈ Aditya mineral mixture chelated chelated mineral mixture వల్ల అంటే దీంట్లో ఏంటంటే శతావరి అనే హెర్బల్ ఉండడం వల్ల మీకు ఈ ఆరోగ్యంగా ఉండడం కానీ, ఇది మెరుపు రావడం కానీ, బాగా నునుపు రావడం కానీ, హెల్త్గా ఉండడం కానీ, లడ్డుగా రావడం కానీ జరుగుతుంది.
అవును అవును అవును
పాలు ఎస్ఎన్ఎఫ్ పెరుగుతాయి. ఇది అనేక రకాలైన ఖనిజ లవణాల మిశ్రమం సార్ ఇది. అందుకే రైతులకు మేము మీలాంటి వాళ్ళు వాడి లాభం పొందుతున్నారు, ప్లస్ దీంట్లో ఫలితం చూస్తున్నారు కాబట్టి మనం ఇవన్నీ మీకు చెప్తున్నాం సార్. మిగిలిన రైతులకు ఎవరికైనా మీరు చెప్తారా నేను ఇది వాడాను మీరు?
చెప్తాను చెప్తాను సార్ చెప్తాను కంపల్సరీ రికమెండెడ్ ప్రోడక్టే సార్, ఎందుకంటే useful product, useful product product బాగుంది సార్.
Useful product. Okay sir,
ఇది వాడడం మొదలు పెట్టాక రైతుకి చాలా లాభం కూడా ఉంది.
లాభం కూడా ఉంది. అడ్వర్టైజ్మెంట్ లాగా అనుకోకుండా Aditya min chelated Aditya min mineral mixture తప్పకుండా వాడండి, మంచి ఫలితం పొందండి. ఎందుకంటే యంగ్స్టర్స్ ఇప్పుడు డైరీ పెట్టుకుంటున్న వాళ్ళు నష్టాల్లోకి పోతున్నారు, డైరీలు తీసేస్తున్నారు. కాబట్టి సరైన ప్రోడక్ట్లు ఎంచుకొని కరెక్ట్గా మార్జిన్ చేసుకుంటే మీకు ఆదిత్య mineral mixture ద్వారా ప్లస్ ఆదిత్య కాల్షియం కూడా ఉంటుంది. ఆ రెండు వాడడం వల్ల కంపల్సరీ లాభాల్లోకి పోతారు, మీ డైరీ లాభాల్లోకి ఉంటుంది. తప్పకుండా ఇలాంటి ప్రోడక్ట్లు వాడండి. నమస్తే సార్.
నమస్కారం.